నమస్తే, welcome to K six. మరి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఓటింగ్ ప్రక్రియ మార్నింగ్ ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమైపోయింది. ఉదయంనే మార్కింగ్ పోలింగ్ జరిగిన అనంతరం పోలింగ్ స్టేషన్లోకి ఓటర్లని అనుమతిస్తున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైపోయింది. మనం ప్రస్తుతం సుభాష్ నగర్లోని నెహ్రూ యువజన కేంద్రం వద్ద ఉన్నాం. మనం ఇక్కడ చూసుకుంటే పోలింగ్కి ఉదయం నుంచే ఓటర్లు ఏడు గంటల సమయం నుంచే ఇక్కడ ఓటు వేయడానికి ఓటర్లు రావడం జరుగుతుంది. ఇక్కడ ఎండను దృష్టిలో పెట్టుకొని మనకి ఇక్కడ పోలింగ్ కేంద్రం వద్ద ఓ టెంట్ని ఏర్పాటు చేశారు. అలాగే వీల్ చైర్ని ఏర్పాటు చేశారు. నచ్చినటువంటి ఓటర్లందరూ కూడా ప్రశాంత వాతావరణంలో ఓటు వేసుకునే విధంగా ఈ పోలింగ్ స్టేషన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడికి వచ్చిన సిబ్బందికి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ సంప్రదించడానికి సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మెడికల్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఓటు వేయ ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్లకు ఎలాంటి హెల్త్ సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఏదైతే ఇక్కడ సిబ్బందిని ఏర్పాటు చేశారు, మెడికల్ సిబ్బందిని, దానికి కావాల్సిన టాబ్లెట్స్ అండ్ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఓటర్ ఐడి కార్డు లేని వారికి ఇక్కడికి వచ్చి ఇక్కడ సంప్రదిస్తే వారు ఓటర్ ఐడి కార్డు వాళ్ళు అందించడం జరుగుతుంది. ఇక్కడ ఫోన్లో యాప్ ద్వారా చెక్ చేసి ఆ నంబర్ని ఇక్కడ అధికారులు ఇవ్వడం జరుగుతుంది. మనం చూసుకుంటే ఓటు ఉదయం నుంచే ఓటర్లు ఈ ఈ సమయంలో కూడా ఓటు వచ్చి ఓటు వేసి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఓటర్లు మనం చూస్తున్నాం.
బయట లోపల.
సమయాన్ని అనేది ఈసీ పొడిగించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఓటర్లు తమకి వీలైన సమయంలో వచ్చి ఓటు ప్రక్రియను అనేది ప్రారంభి ప్రారంభించడం మొదలుపెట్టేశారు. అలాగే ఎండల తీవ్రతను దృష్టిలో పెట్టుకుని వాటర్ సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ వారి యొక్క ఓటును వినియోగించుకొని వెళ్ళడం జరుగుతుంది. ఆ దృశ్యాలను మనం ఇప్పుడు చూస్తున్నాం. ఓకే, పోలింగ్ కేంద్రాలకి రెండు వందల మీటర్ల వరకు నిషేధాజ్ఞలు విధించడం జరిగింది ఈసీ. ఏదైతే ప్రతి పోలింగ్ మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఆధీనంలో ఉంది. ఇక్కడ చూసుకుంటే బైక్లు కానీ ఎలాంటి వెహికల్స్ను కూడా లోపలికి అనుమతించకుండా బయటనే పార్కింగ్ చేసి వెళ్ళే విధంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏదైతే మనము ఉదయం ఏడు గంటల నుంచి అధిక సంఖ్యలో ఓటర్లు ఈసారి వచ్చి వారి యొక్క ఓటు హక్కుని వినియోగించుకుంటున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎండల తీవ్రత దృష్టిలో ఉదయం పూటనే ప్రారంభించడం జరిగింది.
ఓకే, ఇక్కడ ఏదైతే ప్రచారం, ఏదైతే ఎలక్షన్లో నిల్చునే సభ్యులు వారి యొక్క ప్రచారాన్ని రెండు వందల మీటర్లు బయటనే ఇక్కడ టేబుల్స్లో కూర్చొని వచ్చిన వారికి అయితే ఓటు వేయమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే ఓటర్ స్లిప్లను కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా లేని అంటే వారి పేర్లను చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ కూడా లేని నేపథ్యంలో లోపల కూడా సిబ్బంది దగ్గరికి వెళ్తే ఓటర్ స్లిప్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది.
వాళ్ళకు తాళం మాకు
చేద్దాం. సార్, ఓటేసారా?
వేసామండి ఓటు. ప్రజలందరూ కూడా మరి ఈరోజు గొప్ప అవకాశం ప్రభుత్వం కల్పిస్తూ ఉంది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కల్పిస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించాలి. ఓటు ఎంత విలువైందంటే తమ ఓటు ద్వారా ప్రజాస్వామ్యంలో మరి ఎన్నుకోబడిన నాయకులను తమ వర్కుల గురించి కావచ్చు, తమ ప్రయోజనాల గురించి అడిగే సత్తా ఉంటుంది. కాబట్టి అందరూ ఉపయోగించాలి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మరి ఈ సంవత్సరం బాగా స్ట్రిక్ట్గా మంచి పద్ధతి ప్రకారం ఎలక్షన్ జరుగుతుంది, సాఫీగా జరుగుతూ ఉన్నది. మరి ప్రజలందరూ సహకరించి పెద్ద ఎత్తున బయటకు వచ్చి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
సార్, ఏర్పాట్లు ఏ విధంగా చేస్తారు సార్?
చాలా మంచిగా చేశారండి. పబ్లిక్ను చాలా దూరం ఉంచారు, రెండు వందల ఫీట్ల దూరం ఫీట్ల దూరంలో ఉంచారు. ప్రశాంతంగా ఓటింగ్ జరుగుతూ ఉన్నది. ప్రజలు తమ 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 ఓట్లను వినియోగించుకుంటున్నారు. ఇంకా వినియోగించుకుని పెద్ద ఎత్తున బయటకు రాచి ఓట్లు వేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
Okay sir. Okay, చూసారుగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రశాంత వాతావరణంలో రెండు వందల మీటర్ల బయటనే ఈసీ అన్ని మంచి ఏర్పాట్లు చేశారు. ఓటర్లకు ఎలాంటి ప్రశాంత వాతావరణంలో ఓటు వేసే విధంగా ఏర్పాట్లను చేయడం జరిగింది. మనం చూసాం సుభాష్ నగర్లోని ఓటింగ్ కేంద్రంలో ప్రశాంత వాతావరణంలో ఓటర్లు వచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఓకే, ఇది సుభాష్ నగర్లోని ఓటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో కొనసాగుతుంది. మరో పోలింగ్ కేంద్రంలో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మీ K six. కెమెరామెన్ నాగరాజ్తో సంధ్య.